దాదాపు 30 సంవత్సరాల తర్వాత కాశ్మీర్ లోయలోని అందమైన ఉలార్ సరస్సులో గులాబీ కమలం పువ్వులు వికసించాయి. ఇది రైతులు, స్థానిక ప్రజల్లో ఆనందపు అలలను తెచ్చిపెట్టింది. ఉలార్లో కమలం వికసించడం పర్యావరణం, స్థానిక వ్యవస్థ పరంగా సానుకూల సంకేతం. ఈ వార్త స్థానిక నివాసితులకు, పర్యావరణ నిపుణులకు సంతోషకరమైన విషయం. ఉలార్ సరస్సు జమ్మూ కాశ్మీర్లోని బండిపురాలో ఉంది. సహజ సౌందర్యం, జీవన వైవిధ్యానికి ప్రసిద్ధి చెందింది. ఉలార్ ఆసియాలో అతిపెద్ద మంచినీటి సరస్సు. శ్రీనగర్ నుండి 67 కిలోమీటర్ల దూరంలో పొగమంచుతో కూడిన హర్ముఖ్ పర్వతాలతో చుట్టుముట్టిన ఈ సుందరమైన సరస్సులో వినాశకరమైన వరద తర్వాత ఏ పువ్వులు వికసించలేదు. 1992 సెప్టెంబర్లో కాశ్మీర్లో వినాశకరమైన వరద సంభవించింది. ఇది ఉలార్ సరస్సు గొప్ప పర్యావరణ వ్యవస్థకు భారీ నష్టాన్ని కలిగించింది. పెద్ద మొత్తంలో బురద పేరుకుపోయి తామర మొక్కలను తుడిచిపెట్టే నీటి ప్రవాహాన్ని ప్రభావితం చేసింది. అలాగే ఇది స్థానిక ప్రజల జీవనోపాధిని దెబ్బతీసింది. నీటి కాలుష్యం, అక్రమ చేపలు పట్టడం.